మిత్రులారా, AP DSC cut off చూసి చాలామంది ఆశ్చర్యపోయినాం మనం అందరం కూడా. ఎందుకంటే అసలుకు నార్మలైజేషన్ వలన ఉద్యోగాలు కోల్పోయిన నిరుద్యోగ అభ్యర్థుల ఆవేదన చెప్పుకోలేనటువంటిదండి. ఎందుకంటే వాళ్ళకు బార్డర్లో అసలుకి కొందరికేమో 4.5, 4.9, 3.6, 3.2 ఇట్లా మార్కులు కలిసినాయి. మాకు కూడా 1-2 మార్కులు కలిసి ఉంటే మాకు ఉద్యోగాలు వచ్చేటువంటిది సార్ అనేటువంటిది చాలామంది బాధపడుతున్నారు. ఇదంతా జరగడానికి రీజన్ ఏంది మిత్రులారా అంటే నార్మలైజేషన్. నార్మలైజేషన్ వలన ఉద్యోగాలు కోల్పోయిన నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఆవేదన, ఒక జిల్లాకు ఒకే పేపర్ ప్రభుత్వానికి సాధ్యం కాదా అనేటువంటిది ఒకసారి ఆలోచించినప్పుడు ప్రభుత్వం అనుకుంటే అన్నీ సాధ్యమే అండి. వీటి గురించి అన్నీ డిస్కస్ చేద్దాము. అదేవిధంగా బార్డర్లో జాబ్ మిస్ చేసుకొని కొన్ని షిఫ్టుల్లో వారికి 4.9, 4.3, 3.5 ఇలా మార్కులు కలిశాయి. 45 రోజుల సమయం సరిపోక జాబ్ కోల్పోయినాం సార్ అని కొందరి బాధ. ప్రతి ఏటా DSC నిర్వహిస్తామనేటువంటిది లోకేష్ గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇవన్నీ విషయాలు డిస్కస్ చేద్దాము. అదే రకంగా మనకు అంటే ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ రకంగా చూసుకోవాలి మనం అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి ర్యాంక్ వచ్చినాయి కాబట్టి మనకు ఉన్నటువంటి పోస్టుల సంఖ్య, అదేవిధంగా లోకల్ నాన్ లోకల్ మన రిజర్వేషన్లు ఎలా చూసుకోవాలనేటువంటిది అన్నీ కూడా డిస్కస్ చేస్తా లాస్ట్లో. ఒకసారి ఇవన్నీ కూడా ఒకసారి వన్ బై వన్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వీలైతే లైక్ చేయండి. DSC cut off చూసి కంగు తిన్న అభ్యర్థులు. అసలు ఎస్జిటిలో 94 హైయెస్ట్ అండి, 100 మార్క్స్కు 94 హైయెస్ట్. లావణ్య మేడం అనుకుంటా. అంటే ఒకసారి చూడండి, 94 అసలు DSC చరిత్రలోనే లేదు. టెట్లో 150కి 150. ఓకే, ఎవరికి? మన యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క టెట్టులో. అంటే నార్మలైజేషన్ వల్ల ఇదంతా సాధ్యము. అసలు నార్మలైజేషన్ పెట్టడానికి అసలు ఎందుకు ప్రభుత్వం ఆ రకంగా ఆలోచిస్తుంది అనేటువంటిది అర్థం కావడం లేదు. నార్మలైజేషన్ వల్ల ఉద్యోగాలు కోల్పోతే అంటే నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి అన్ని మార్కులే వచ్చినాయి కాబట్టి ఉద్యోగం కోల్పోయినా బాధ అనిపించదండి. కానీ నార్మలైజేషన్ వలన జాబ్ కోల్పోతే అది ఆ బాధ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. ప్రతి సంవత్సరం DSC అంటున్నారు కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి నార్మలైజేషన్ అనేటువంటిది తీసివేసి ఒక జిల్లాకు ఒకే పేపర్ ప్రతిపాదన, అంటే ఒక జిల్లాకు ఒకే పేపర్ అనేటువంటి ప్రభుత్వానికి సాధ్యం కాదా అని ఆలోచించినప్పుడు తప్పకుండా సాధ్యమవుతుంది అనేటువంటి విషయం అయితే గ్రహించాలి. ఎందుకంటే గవర్నమెంట్ అనుకుంటే అన్ని సాధ్యమే కాబట్టి ప్రభుత్వం అటువైపుగా ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నార్మలైజేషన్ వల్ల ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఒకే పేపర్ అనేటువంటిది ఉండాలి. Only one paper for one district. కాబట్టి ఒక పేపర్కు ఒక డిస్టిక్లో ఎట్ ఏ టైం నిర్వహించడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. నెక్స్ట్ DSCలో కావచ్చు, నెక్స్ట్ టెట్లో కావచ్చు, ఆ రకంగా ప్రభుత్వం చేయాలని ఇప్పటి నుంచే మనమైతే తప్పకుండా విన్నవించుకోవాలి. దీనివల్ల జరిగినటువంటి నష్టాన్ని కూడా ప్రభుత్వాన్ని తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. అదే రకంగా బార్డర్లో జాబ్ మిస్, కొన్ని షిఫ్టుల వారికి 4.9, 4.3, 3.5 ఇలా మార్కులు కలిశాయి. వాస్తవం అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, 65 అనేటువంటిది కట్ ఆఫ్ అయిందనుకోండి ఎస్జిటిలా. ఇప్పుడు వారికి 65 కట్ ఆఫ్ అయితే వీళ్ళకి 64 వచ్చినాయండి. కానీ నార్మలైజేషన్ వలన చాలామందికి 3.5, 3.2 ఇలా మార్కులు కలిశాయి. కానీ వీళ్ళకు కలవలే. కొన్ని షిఫ్టుల వరకు 0.75 ఇట్లా కలిసినాయి. సార్, మాకు కూడా ఒక 3 మార్కులు, 2 మార్కులు, కనీసం ఒక్క మార్కు కలిసినా మా జీవితంలో వెలుగులు చిందించే రోజు ఈ DSC అనేటువంటిది జాబ్ వస్తుండే సార్ అని చాలామంది చెప్తున్నారు. కాబట్టి అసలు నార్మలైజేషన్ అంతటికీ కారణం అనేటువంటి విషయాన్ని అయితే స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. అదే రకంగా 45 రోజుల సమయము సరిపోక జాబ్ కోల్పోయిన వాస్తవం అండి. 45 days, just 45 days అనేటువంటిది DSCలో అనేక సబ్జెక్ట్స్, అనేక మెథడ్స్ అనేటువంటిది ఉంటాయి. కాబట్టి మనకున్న దాంట్లో TGT కావచ్చు, PGT కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, ఇవన్నీ కూడా 100% మనము 45 రోజుల జాబ్ అనేటువంటిది ఈ కోల్పోయినాం అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. 45 డేస్ అనేటువంటిది చాలా తక్కువ సమయము. ఈ తక్కువ సమయంలో రివిజన్కే టైం సరిపోలేదు. అలాంటి సందర్భంలో మొత్తానికి రాత్రి పగలు చదివితే, మేము అంతో ఇంతో చదివితే మళ్ళీ నార్మలైజేషన్ వల్ల జాబులు కోల్పోయామనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం అయితే చెప్తూ ఉన్నారు. అదే రకంగా రిజల్ట్ ఇవ్వడానికి 45 రోజులు తీసుకున్నారు, కానీ ఎగ్జామ్ రాయడానికి మాత్రం 45 రోజుల సమయం అనేటువంటిది సరిపోయేటట్టు వీళ్ళు మాకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈ రకంగా మనకు మెయిన్గా అయితే ఇక్కడ DSC cut off చూసిన తర్వాత చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం అయితే మనందరికీ అర్థమైంది. సో అదే రకంగా ఇక్కడ చూసినట్లయితే మెయిన్గా ఇక్కడ చూడండి మిత్రులారా, మనకు లోకల్, నాన్ లోకల్ అనేటువంటిది చూద్దాము. ఎగ్జాంపుల్, ఒక డిస్టిక్లో మనకు నాన్ లోకల్ అంటే ఒక 20%లో మనకు 10 పోస్టులు ఉన్నాయనుకోండి. ఇప్పుడు టాప్ 10లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఇందులో లోకల్ ఉన్న నాన్ లోకల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నాన్ లోకల్ 20% ఉంది కదా, దాంట్లో మనకు కామన్గా ఇచ్చేస్తారు. తర్వాత మనకు ఏమవుతుందంటే లోకల్ అనేటువంటిది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే ఈ టాప్ 10లో ఉన్నటువంటిది ఈ 10 పోస్టులు ఉన్నాయి కాబట్టి టాప్లో వచ్చినటువంటి 10 మందికి ఆ పోస్టులు అనేటువంటిది సరిపోతాయి. తర్వాత ఆ డిస్టిక్కి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్ ఒక 10-15 పోస్టులు ఉన్నాయనుకోండి కామన్గా, అంటే ఆ లోకల్లో 10 పోస్టులు ఉన్నాయనుకోండి ఆ డిస్టిక్ సంబంధించింది. తర్వాత 11th rank అనేటువంటిది ఆ డిస్టిక్ యొక్క ఫస్ట్ ర్యాంక్ అనేటువంటిది అవుతుంది, అంటే లోకల్లో. కాబట్టి వాళ్ళకు 10 పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ 10 మంది అంటే 20 మంది దాకా మనకు అయిపోతారు. తర్వాత ఏం చేయాలంటే రిజర్వేషన్ ఆధారంగా చూసుకోవాలి. తర్వాత ఏం చేయాలి, మనము రిజర్వేషన్ ఆధారంగా చూసుకోవాలి. ఇప్పుడు ఎస్సీ ఉందనుకోండి, ఎస్సీలో మనకు ఇంతవరకు 20 మంది అయిపోయారు. ఎస్సీ అనేటువంటిది రిజర్వేషన్లో ఇక్కడ నుంచి చూసుకోవాలి మనం, ఇక్కడ నుంచి చూసుకోవాలి. మనకు ఎస్సీలో రెండే పోస్టులు మూడో పోస్టులు ఉన్నాయనుకోండి కామన్గా, కాబట్టి ఇక్కడ నుంచి కౌంట్ చేసుకోవాలి. 3 పోస్టుల వరకు 1, 2, 3 అనేటువంటిది చూసుకోవాలి. ఈ రకంగా మనం చూసుకోవడం అనేటువంటి జరగాలి. అక్కడ ముగ్గురు ఉంటే మనకు అక్కడనే కట్ ఆఫ్ అయినట్టు. కాబట్టి ఈ రకంగా ఎస్టీ ఉంటే ఇక్కడ నుంచి ఎస్టీ అనేటువంటిది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అంటే ఇక్కడ నుంచి ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది. అంటే మనకు ఫస్ట్ నాన్ లోకల్ అనేటువంటిది, ఆ లోకల్ అనేటువంటిది టాప్ 10లో ఉన్నటువంటి 10 పోస్టులకు వెళ్ళిపోతుంది. ఎగ్జాంపుల్ 10 తీసుకున్నాను అండి నేను పోస్టులు. తర్వాత ఉండేటువంటిది లోకల్లో ఉన్నటువంటి ఓపెన్ పోస్టులు, తర్వాత రిజర్వేషన్ ఆధారంగా అక్కడి నుంచి ప్రారంభం అవుతుంది. ఈ రకంగా మీ యొక్క కట్ ఆఫ్ అనేటువంటిది మెరిట్ లిస్టు ర్యాంక్ ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తుంది. ఓకే, ఏది ఏమైనా మనం ఏ పొజిషన్లో ఉన్నామనేటువంటిది బేరేజ్ వేసుకొని నెక్స్ట్ తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి ప్రిపరేషన్ ప్లాన్ తోటి మనం అందరం ముందుకు వెళ్ళాలని, తప్పకుండా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో చాలా సందర్భాల్లో మనం ఏం తప్పటడుగులు వేసామనేటువంటిది మనకు అర్థమైంది. కాబట్టి నెక్స్ట్ DSCకి 100% మన పేరు కూడా మొదటి ఆ టాప్ 10లో ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ 100% SGT వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జనరల్ ఇంగ్లీష్ ఎవరైతే మనకు TGT కావచ్చు, PGT కావచ్చు, ప్రిన్సిపల్ జనరల్ ఇంగ్లీష్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దానికోసం క్లాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఎప్పటి నుంచి క్లాసెస్ స్టార్ట్ చేద్దాము, ఈ ప్రాసెస్ కొద్దిగా పట్టడానికి 2-3 రోజులు పడుతుంది మనకు. కాబట్టి ఇది అయిపోయిన తర్వాత ఫస్ట్ నుంచి మన క్లాసెస్ స్టార్ట్ చేస్తే ఇంగ్లీష్ బాగుంటుంది అనుకుంటే కామెంట్ చేయండి. తప్పకుండా 100% మన క్లాసెస్ మీకు ఉపయోగకరంగా ఉంటుంది, ఈజీగా మీకు అర్థమయ్యేటువంటి రీతిలో ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.